ఆరు ఋతువులు ఆరు చక్రముల్లాగుంటూ ఉంటే దానిపైన సహస్రారం సుదర్శనంగా ప్రకాశిస్తోంది. రెండు వీటన్నిటిలో ఉన్నవాడు గనక ఋతుసుదర్శన. ఈ ఋతువులు సుదర్శనములు అయితే కాలహ, కాలమైన స్వరూపం తెలిసిపోయింది. కాలం నీకు ఎలా కనబడుతుంది? పరిణామమే కాలాన్ని పోల్చుకోవడానికి పనికొచ్చేది, మార్పే. లేకపోతే కాలం కనబడుతుందా? మార్పు బట్టి కాలాన్ని తెలుసుకుంటాం. అది ఋతువుల రూపంలో వస్తుంది. అంటే కాలహ. పైగా కాలం అనే శబ్దానికి భగవానుడు ఎన్ని అర్థాలు చెప్పాడు. భగవానుడి కాల కలయతామహం అన్నాడు విభూతి యోగంలో. లెక్క పెట్టే వాళ్ళట్లో కాలాన్ని నేనన్నాడు. అంటే దాన్ని మించినటువంటి పెద్ద అకౌంటెంట్ ఇంకో లేడు. కాలం ప్రతిదీ లెక్క కడుతుంది, నువ్వు మర్చిపోయినా దానికి గుర్తుంటుందండి. ఇక్కడ ఆ లెక్కను అనుసరించి ఎప్పుడు ఏది జరగాలో అది జరుగుతుంది. ఆ కాలం నా స్వరూపమే అన్నాడు ఇక్కడ. అంతేకాదు, కాలం అనే మాట పెట్టడంలోనే ఋషుల జ్ఞానం ఉంది. మీరు కలనం అనే మాట వినుంటారు, లేదా సంకలనం విన్నారు ఎప్పుడైనా పుస్తకాలు మీ సంకలనం. సంకలనం అంటే అక్కడ ఇక్కడ ఒక చోట చేర్చితే సంకలనం, కలనం అంటే ఒక చోట చేర్చుట. అలా జగత్తునంతటినీ ఒకదానితో ఒకటి అనుబంధం పేర్చి చేర్చేవాడెవడో వాడు కాలస్వరూపుడు. ఎప్పుడో ఒక పని చేసాం, అది వాడి ఫల రూపంలో వచ్చింది, కలిపేడా లేదా? ఇలా అన్నిటినీ కలనము చేయవాడు కాలస్వరూపుడు. ఈ చేసేటప్పుడు ఇన్ని కలుపుతాడు, ఇన్ని చేస్తాడు, కానీ తను హై లెవెల్లోనే ఉంటాడు, దిగడు. అందుకే పరమేష్ఠి. తర్వాత మాట పరమేష్ఠి. పరమే అంటే సర్వోత్కృష్టమైన స్థానమనందు, ష్ఠి అంటే ఉండువాడు. అందుకే రుచో అక్షరే పరమే వ్యోమన్, పరమే వ్యోమన్, ఆకాశానికి కూడా పైనున్న చిదాకాశమునందు ఎవడున్నాడో ఆ పరమాత్మ అన్నారు ఇక్కడ. కానీ ఎక్కడున్నాడు భగవానుడు? పరమే వ్యోమన్, సర్వోత్కృష్టమైన ధామమునందున్నాడు. అది జ్యోతిషులకు కూడా జ్యోతిష్యుగా ఎవడున్నాడో జ్యోతిషాం జ్యోతిరేకం పరమేష్టి విభ్రాజతే అని వేదవాక్యములు మనకు చెప్తున్నాయి. అటువంటి స్వామి పరమేష్ఠి పరిగ్రహ, ఆ ఉత్కృష్ట స్థితిలో ఉంటూ అన్నిటినీ గ్రహిస్తాడు ఆయన. ఆయన గ్రహించి అంత దూరం ఉంది కనుక పట్టుకోలేని అనడు. ఆయనకు దూరం ఏమిటండి? దేన్నైనా తన గ్రిప్పులో పట్టుకుంటాడు. అది పరిగ్రహ అంటే తన పట్టులో దేన్నైనా పట్టి నడిపేవాడే పరిగ్రహ. అన్నిటినీ అన్ని విధాలా గ్రహించేవాడెవడో వాడు పరిగ్రహ, పరమేష్ఠి పరిగ్రహ. గొప్ప మాట చెప్పారండి ఇక్కడ. అంతేకాదు, ఏది ఇచ్చినా పరిగ్రహిస్తాడు అంటే స్వీకరిస్తాడు ఆయన. చెప్పాడు ఆయనే, ఎవడు ఏ విధంగా నన్ను ఉపాసిస్తాడో వాడు నా విధంగానే అనుగ్రహిస్తున్నాను అన్నాడే లేదా? అంటే వాడిని అలాగే నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, వాడు నన్ను అలాగా ఆరాధిస్తున్నాడు అలాగా. ఏ యథా మాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వస. అంతేకాదు, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యపూరితం అశ్నామి ప్రీతాత్మన. అన్నీ స్వీకరిస్తాడు, పరిగ్రహిస్తాడు. ఉగ్రహ, ఉగ్రహ అంటే మనకు తెలిసి భయంగా ఉండేవాడు, కోపం ఉంచుకోడు, ఈ అర్థం సామాన్య అర్థం అనుకుందాం. రాముడు ఉగ్రుడైతే ఎవడు ఆయన ముందు నిలబడలేడు, అవునా లేదా? రావణాసురుడికి వణుకు పుట్టింది, కానీ రాముడు సౌమ్యుడు ఉగ్రుడా? జైసాకు తైసా. అదే రాముడు ఎవడికి ఎలా ఉండాలో అలా ఉంటాడు రామచంద్రమూర్తి. అది ఉగ్రహ, భయము కొలిపేవాడు అర్థం తీసుకుంటే, పొద్దున్నొచ్చే సూర్యుడు ఎంత మంచివాడు, మధ్యాహ్నం ఉగ్రుడే.
కానీ వద్దు అని ఒక్కడు అనలేడు. ఆ స్వరూపంతో ఉన్నాడు భగవంతుడే. ఉగ్ర రూపంతో కూడా లోకంలో కనబడతాడు. అంతేకాదు ఉగ్ర నరసింహుడు, ఎంత ఇష్టమో మా శంకరులకు ఉగ్ర అనే మాట. దాన్ని వ్యాఖ్యానం చేశాడు ఆయన లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంలో. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం, నాకు చెయ్యూతనియ్యవయ్యా అన్నాడు. అంటే నా పైకి లాగవయ్యా అని అర్థం. పైకి లాగుట, ఉత్తు గ్రసతి ఇది ఉగ్రహ అంటే ఉత్తుగ్రసతి అంటే ఉత్కృష్ట స్థితికి చేర్చువాడు అని అర్థం. ఇప్పుడు ఉగ్ర శబ్దానికి ఏకంగా భయం కొలిపేవాడు అర్థం పోయింది, ఉత్కృష్ట స్థితికి చేర్చువాడు. అంతేకాదు ఇంకొకటి అద్భుతమైన అర్థం, వైదిక అర్థం, ఉచ సమవాయే అనే సంస్కృత ధాతువును అనుసరించి సమస్తము తనయందే చక్కగా సమన్వయించి సంగ్రహించి పెట్టినవాడెవడో వాడు ఉగ్రహ అన్నారు ఇక్కడ. ఉత్తు గ్రహించినవాడు, ఉత్కృష్టముగా తన యందు సర్వము గ్రహించి ఉంచాడు. ముందు నామానికి దీనికి ఒక్కసారి రండి. ముందు నామంలో పరిగ్రహ, అన్నీ పట్టుకున్నాడు, పట్టుకున్నవని తన యందు చక్కగా పెట్టించాడు. అన్నీ తనలో పొందికగా పెట్టుకున్నవాడు ఉగ్రుడు. ఇప్పుడు ఇన్ని అర్థములు చెప్తూ అలాంటి ఉగ్రుడు ఋతువుల రూపంలో ఈ లోకాన్నంతటి తన పొందిగ్గా పెట్టించాడు కదా, అన్నిటినీ పొందిగ్గా పెట్టుకున్నాడు. అందుకని అయ్యయ్యో పక్కన కొంత మిస్ అయ్యానండి ఏం లేదు. ఒక పళ్ళెంలో పళ్ళు పెడతాం, కానీ కొన్ని పళ్ళు చాలక బయట పెడతాం. కానీ అలా కాదు, అన్నీ ఆయనలో ఇమిడిపోతాయి. ఆయన ఎమడనేది ఏమీ లేదు, ఆయన నుంచి విడిగా ఏది ఉండదు. అన్నీ ఎవడిలో ఇమిడిపోతాయో వాడిని తర్వాత మాట సంవత్సరహ.